సాగర ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు మన రేవంతన్న. దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్.
వేదికపై ఉన్న పెద్దలు, మన ప్రియతమ నాయకులు, అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి మన సంజయ్ అన్న గారికి మరియు వేదిక పైన వివిధ హోదాలలో
చెక్పల్లి సుధాకర్ అన్న గారిని, మాజీ గ్రంథాలయ కమిటీ డైరెక్టర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మైనార్టీ నాయకులని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పట్టణ మైనార్టీ నాయకులని.
ఆదే పవిత్ర, అంబర్పేట్. పనకంటి సుజాత, ధరూర్. కళ్యాణ లక్ష్మి. పనకంటి సుజాత, ధరూర్. ఆదరవేని గంగరాజు, ధరూర్. పనకంటి సుజాత, ధరూర్. ఆరవేని గంగమల్లు, ధరూర్. ఆరవేని గంగరాజు, ధరూర్. తన్నేరు మల్లవ్వ, ధరూర్.
సిలివేని స్వామి, ధరూర్.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 75 రూపాయల పెన్షన్ ఉండే, అది వాళ్ళ 5-10 మందికి ఉండే. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు 200 రూపాయల పెన్షన్ వార్డు వార్డుకు మీటింగ్లు పెట్టి ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి పెన్షన్ ఇచ్చిన కార్యక్రమం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినట్టు అది కొనసాగుతూనే ఉంది. ఏ ప్రభుత్వమైనా స్కీములు పెడితే ఆ స్కీములు కొనసాగిస్తూ మరి కొత్త స్కీములు కూడా అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం. మరి ఈరోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ స్కీములన్నీ అమలు చేసుకుంటూ కొత్తగా భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇయ్యని విధంగా మహిళలకు ఉచిత బస్సు కానీ, ఇవాళ 200 యూనిట్ల కరెంటు కానీ, అలాగే 500 సిలిండర్ కానీ, సన్న బియ్యం, ఈ కార్యక్రమాలన్నీ కొత్త కొత్త కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముఖ్యమంత్రి గారు నెట్టుకొస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి అంతేకాకుండా గతంలో ప్రతి పార్టీ కూడా ఎన్నో వాగ్దానాలు చేస్తారు. చేసినంత మాత్రాన అన్ని వాగ్దానాలు అమలు చేయాలని లేదు. ఎన్ని వీలైతే అందులో ఏది మొదలైతే అది మొదలు చేస్తారు, తర్వాత. ఇప్పుడు ఆ ప్రతిపక్ష పార్టీలు ఇది ఒక రాద్ధాంతం చేస్తున్నారు. మరి గతంలో ఉన్న ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు ఇవ్వలేదు, ఎస్సీలు ముఖ్యమంత్రి అన్నారు.
ఎకరా 3 ఎకరాలు అన్నారు. ఎవరికి కూడా ఎన్నో ఉన్నాయి. అట్లా చదువుకుంటూ పోతే పెద్ద లిస్ట్ ఉన్నది. ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పినట్టు కూడా చేయలేదు. చేసి ఈ ప్రభుత్వం ఒకవేళ నచ్చితే మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తారు, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు ఇప్పుడే దాన్ని రాద్ధాంతం చేసి రోడ్ల మీదకి వస్తే చట్టపరంగా ప్రభుత్వం ఏ చర్య తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీల వారు కూడా మేము హెచ్చరిస్తున్నాం. జగిత్యాల ప్రాంత అభివృద్ధి కొరకు సంజయ్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ పార్టీ సపోర్ట్ తీసుకుంటూ ఈరోజు నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. ఇలా ఒక ఏటీసీ అని అడ్వాన్స్ టెక్నాలజీ సంస్థ ఒకటి ఇప్పుడు మన నూకపల్లి దగ్గర త్వరలోనే ప్రారంభమవుతుంది. గతంలో ఐటీఐ ఉండే, ఐటీఐలో చదువుకోవడానికి ఏ ఉద్యోగం రాకపోయేది. అందులో ఏముంటుండే, అవి బట్టరంగి పని, అన్ని పాత నాగళ్ళు అవి ఇవి ఉండే. ఇప్పుడు దీనిలో అడ్వాన్స్ అంటే కొత్త కొత్త ఏసీలు కానీ ఇండోవా కానీ కొత్త ఎట్లయితే కొత్త కొత్త మెషినరీ ఉంటుందో ఆ మెషినరీలకు రిపేర్ చేసే అవకాశం ట్రైనింగ్ ఇచ్చి టాటా కంపెనీ వాళ్ళు వాళ్ళే ఉద్యోగాలు కల్పిస్తారు. మరి అన్న ట్రైనింగ్ అయిన వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుంటే విదేశాలలో కూడా ఉద్యోగాలు ఈజీగా దొరుకుతాయి. కాబట్టి ఇలా యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలని రకరకాల స్కీములు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారు విదేశాలకు పోయి ఇండో కంపెనీలను ఒప్పించి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా పనిచేసే నాయకులను గుర్తించాలి. సంజయ్ కుమార్ గారిని అలాగే రేవంత్ రెడ్డి గారిని మద్దతు చేస్తూ రేపు త్వరలోనే జరగబోయే స్థానిక సంస్థల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి మళ్ళీ మున్సిపల్ మీద జెండా ఎగరేసి రేపు మళ్ళీ అభివృద్ధి పదంలో ముఖ్యమంత్రి గారి సాయంతో ఈ పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మీరంతా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రి ఉండే మా అంతర్గాం ఊర్లో పక్కనే ఆ కాలంలో 100 ఇండ్లు కట్టినాం. ఆ దానికి ఇందిరానగర్ కాలనీ అని ఉంటుంది, ఇందిరా ఇండ్లనే పిలుస్తారు. ఇప్పుడు మళ్ళీ ఇందిరా ఇండ్లు మొదలైన గ్రామ గ్రామాన్ని కూడా చేస్తాం. ఈ పట్టణంలో కూడా మనం డబల్ బెడ్రూమ్ బాగా ఇచ్చినాం, ఇంకా ఇచ్చేది ఉంది, వాడకు 10 ఇండ్లు ఇచ్చేది ఉంటుంది. ఈ విషయాన్ని వేదిక ముందున్న మా మండల నాయకులు కావచ్చు, కౌన్సిలర్స్, యూత్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పేదవాళ్లకు ఇల్లు కట్టుకోమని పట్టా ఇచ్చినాక 1,00,000 రూపాయలు కూడా ఉండే చేతిలో లేనప్పుడు ఆ మహిళల పేరు మీద ఇస్తాం కాబట్టి మహిళలు మీ మహిళా సంఘాల ద్వారా ఆ 1,00,000 రూపాయలు అత్యంత తక్కువకు అప్పుకు తీసుకొని బేస్మెంట్ దగ్గర కట్టగానే సోమవారం నాడు 1,00,000 రూపాయలు వస్తాయి. మళ్ళీ గోడ లేవటంగా 1,00,000 వస్తాయి, చెత్తబడంగా 1,00,000 వస్తాయి. అంటే ఒక 3 నెలలు మహిళా సంఘం నుంచి అత్యంత తక్కువకు మనం తీసుకుంటే మనం వాళ్ళకు చెత్తు కూడా పడిపోతుంది. ఈ అడ్డనక వాళ్ళ 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేసుకోవచ్చు. ఈ రకంగా కూడా వెసులుబాటు ఉంది. దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా వేదిక పైన ఉన్న నాయకులకు, ఇక్కడ మీ ప్రాంత పేదవాళ్ళు ఎవరు ఇల్లు వస్తారో వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి నిరంతరం అభివృద్ధి చేస్తాం. జగిత్యాల పట్టణంలో మీరు అన్ని వాడకట్లకి వెళ్ళి ఉన్నారు. ఏ వాడ కూడా లైట్లు రాలేమని ఉండదు, ఎక్కడ కూడా నీళ్లు రావని ఉండవు. ఆ రకంగా ఏ మోరి మీద కూడా బిల్ల లేకుండా ఉండకుండా మంచిగా చేస్తామని చెప్పి కూడా ప్రతి మోరి కప్పేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇవాళనే మా గంగమల్లు వాడు ఏడున్నాడు, గంగమల్లు ఇక్కడే ఉన్నాడు కుటుంబ సోదరుడు, 32వ వార్డు, అక్కడ గంగపుత్రులు ఉంటారు. అక్కడ 13 లక్షలతోటి మోర్లన్నీ కూడా రోడ్లు ఎత్తున్నాం. ఈ రకంగా అన్ని వార్డులలో కూడా ఈ కార్యక్రమం చేస్తాం. దానికోసం 50 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం, స్పెషల్గా తీసుకొచ్చినాం. ఆ తర్వాత ఇక యావర్ రోడ్, యావర్ రోడ్ అనేది జిల్లా అందరూ కావాలంటున్నారు. అది తప్పకుండా ముఖ్యమంత్రి గారితో తప్పకుండా తీసుకోవాలి. రెండవది, దయచేసి రోజు కూడా మేము వార్డులకు వచ్చినప్పుడు కొద్దిగా వెనుకకు జరిగి కట్టుకోవాలి, మనం తొవ్వ ఉంచాలి, మనం మోరికి జాగిడ్స్ పెట్టాలని చెప్తున్నాం. రెండవది, చెరువులు కబ్జా అవుతున్నాయి. ఇప్పుడు కూడా మా గంగపుత్రులు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి అయినట్టు చెరువులు కబ్జా అవుతున్నాయి. ఒక్క గంగపుత్రుల పని కాదు అది, మనందరం కూడా చెరువులను కాపాడుకోవాలి. చెరువులు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాం. చెరువులు గలీజ్ అయినాయి అంటే అందరం గలీజ్ అవుతాం. ఇవాళ మన మోతి చెరువుకు చెడిపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 3,50,00,000 రూపాయలు ఇచ్చినాయి. 3,50,00,000. అట్లనే కళ్ళపల్లి చెరువు కూడా 3 కోట్ల పైన మంజూరు తెచ్చినాం. మంచిగా మోరి కడదామని. కడదామంటే మరి 30 తిప్పనపేట గంగాధర్ గారు మాజీ సర్పంచ్ వేదిక మీకు రావాలి అంటే మరి అందరు వినాలి. ఆడ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మంచి పెద్ద చెర్లకు గలీజు పోకుండా చూడాలంటే ఆడ అడ్డం ఎవరు పడితే వాళ్ళు ప్లాట్లు కంపౌండ్ పడుతున్నారు. ఇది పొద్దుగాలు లేస్తే నేను అందరితో కొట్లాడుకున్న గెలిచిందా, నేను పనిచేస్తాను గెలిచాను. ఎక్కడికక్కడ మనోళ్ళు గట్టిగా రోడ్డు ఉండాలి, మోరు ఉండాలి, అక్కడే ప్లాట్లు పెట్టాలని చెప్పి మీరు గట్టిగా ఉండాలి. ఇది మనకు కాగితం మీద ఉంటుంది. ఈ అధికారులు ఎంత చెప్పినా ఓసారి పట్టించుకోరు. వాడు కట్టినాక వచ్చి కూలగొడతామంటే లోలు అవుతుంది. కాబట్టి దయచేసి మీరు అందరు సహకరించాలి. చింతకుంట చెరువు ఎంత గలీజ్ అయింది చూడు, పూర్తి గబ్బులేసిపోయింది. ముప్పాలం చెరువు తిప్పనపేట సర్పంచ్ని పిలిచిన మన ఊరు మోరంత పోయి ముప్పాలం చెరువులో పోయి తిప్పనపేటలో నీళ్లు తాగుదురు, వెనకడాల బాపులు ఇందకూడదు. ఇవాళ నీళ్లు తాగుడు కాదు కదా, ఆ గంగమ్మ గుడి కాడికి పోతే అలా చెంబెడ్డీలు ముంచుకోకుండా అయిపోయింది, అంత గలీజ్ అయిపోయింది ఇవాళ ముప్పాలం చెరువు. మరి దీనికి అంతటికీ ఓకే ఎవరు కారణమని నేను అలా రాష్ట్రం రెండు కలిపి నిధులు ఉంటాయి అంటే నిరంతరం మనం పనిచేసుకుంటూ పోతుంటాం. ఆ చేస్తున్న సందర్భంలో ఇప్పుడు తమ్ముడు ఇప్పుడు మళ్ళీ సంజయ్ గెలిపించాలి వచ్చేసారు. ఓ నాకు ఇంకా టైం బాగున్నది, అప్పటికి మీరు అందరు నా ఇంటుంటే చాలు. వచ్చేసారి మున్సిపల్ ఎలక్షన్లో నేను చెప్పిన వాళ్ళని గెలిపేది, పల్లెటూళ్ళలో నేను చెప్పిన వాళ్ళని గెలిపేది, ఖచ్చితంగా మీకు మంచిగా అండగా ఉంటాం. ఇక నేను ఎండమంటే తెండమంటే గెలిపించి పెట్టారు అనుకోరు, కట్టమవుతుంది మళ్ళీ నాకు పనిచేసాడు అట్లా. ఆ రకంగా అందుకోసం కోరుతున్నా. కొద్దిగా ఓసారి మీ అందరినీ మళ్ళీ కోరేది, ఈనాడు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసిన అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నది. నేను అల్లకెళ్ళి ఇళ్ళకైతే వచ్చిన వాళ్ళు అడుగుతారు, అప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిన, ఇప్పుడు ఇస్తున్నాం, అప్పుడు షాదీ ముబారక్ ఇచ్చినాం, ఇప్పుడు ఇస్తున్నాం, అప్పుడు ఇండ్లు కట్టినాం, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నాం, అప్పుడు దొడ్డు బియ్యం ఇస్తే ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం. అప్పుడు కొద్దిగా కరెంటు బిల్లు తీసుకుంటే ఇక్కడ జగిత్యాలలో పట్టణంలో మరి ఎందరు చేతులు లావడతారో తెలియదు కానీ 18,000 మందికి ఇండ్ల కరెంటు ఫ్రీ అవుతున్న మాట వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజెప్తున్నా. 18,000 కుటుంబాలు జగిత్యాల ఉన్నాయే 25,000 కుటుంబాలు, అంటే బారాన మంది కరెంటు ఫ్రీ అవుతుంది. ఇంట్లో కూడా బరాబర్ నేను అనుకుంటే బారాన మందికి కరెంటు ఫ్రీ అవుతుంది, బారాన మందికి కరెంటు ఫ్రీ అవుతుంది. ఒక్కసారి ఇంకో పెట్టే చేయని మర్చిపోవద్దు. కరెంటు ఫ్రీ ఇప్పుడు బిల్లు మాఫ్ అయిన వాళ్ళందరూ ఒకసారి చేయలేవట్లేదు. కరెంటు ఫ్రీ అయిన వాళ్ళందరూ చేయలేవట్టు అట్లే ఉంచాలి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కరెంటు ఫ్రీ అవుతున్న వాళ్ళందరూ అందరికీ ధన్యవాదాలు. జై రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మరి ఇది ఇందిరమ్మ రాజ్యం, పరిష్కారం చూడాలి కదా, ఆపాలి కదా. దానికోసం నేను ఢిల్లీ దానికి పోయి ఇంకా కొన్ని పైసలు కావాలని తిరిగితే ఈయన ఏ పార్టీ తెలుస్తలేదు. అప్పుడే రేవంత్ రెడ్డి దగ్గరికి పోతాడు, అప్పుడే అరవింద్ గారి దగ్గరికి పోతాడంటే రోజు ముచ్చటంటే నేనేం చెప్పాలి? నాకు అరవింద్ గారు రేవంత్ రెడ్డి గారు అంటే గౌరవం. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి 4 పైసలు తెచ్చి మనకు పనులు చేయాలి, అది మన ప్రజల కోసం. పొద్దున్న దానికి రాజకీయాలైనా ఇవాళ తిప్పనపేట సర్పంచ్ని పిలిచిన ఎంగు సురేంద్ర పిల్లలకి అక్కడ బాగా చదువుకున్నాడు, 10 ఏళ్ళ కిందనే సర్పంచ్ గెలిచాడు. నేను నిలబడ్డ నాడు ఆ ఊర్లోకి వెళ్ళి ఆరుగురే అందుకోడు నా ఇంట తిరిగినోడు. ఇవాళ తిప్పనపేట రోడ్లో ఎంతమంది చచ్చిపోతున్నారు? మావాడు జర దాటినాక అనంతరం బ్రిడ్జ్ సంగతి చెప్పిండు. ఎట్లయితే గాంధీనగర్ పెద్దగా రోడ్డు చేసినామో తిప్పనపేట రోడ్డు కూడా 17 కోట్లతోటి పెద్దగా చేస్తున్నాం. ఢిల్లీ సర్కార్కి వెళ్ళి మోడీ సర్కార్కి వెళ్ళి పైసలు తెచ్చినాం. తప్పే ఇచ్చినప్పుడు చెప్పాలి, చెప్పకపోతే మనం ఎవడు నమ్మడు. ఇవాళ కాలేజ్ దగ్గరికి వెళ్ళి అది మంచిగా బ్రహ్మాండమైన రోడ్ అవుతుంది. రేపటి నాడు మరి విద్యానగర్కి వెళ్ళి కాలేజ్ దిక్కు వచ్చిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా? విద్యానగర్ కాలేజ్ దిక్కు బైపాస్ రోడ్ దిక్కు ఉన్నారా? చేయలేవట్లేరు. 15 లక్షల లీటర్లు అంటే 15,000 మందికి రోజు 100 లీటర్లు వచ్చేటట్టు బ్రహ్మాండమైన ట్యాంకుకు కాలేజీలో మొదలు పెడుతున్నాం. ఇగో ఈయన అక్కడ కౌన్సిలర్ ఉండే పెద్ద ట్యాంకు 2,70,00,000 రూపాయలు మంజూరు చేయించిన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.